వికారాబాద్ జిల్లా కొడంగల్లో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో డ్రగ్స్ నివారణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. డ్రగ్స్ వద్దు, జీవితం వద్దు అనే మత్తులో మీ జీవితాలు నాశనం చేసుకోవద్దంటూ ప్లే కార్డులతో జూనియర్ కాలేజ్ మరియు నర్సింగ్ కాలేజ్ విద్యార్థులు కాలేజ్ నుండి బసిరెడ్డి ఫంక్షనల్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఫంక్షనల్లో మీటింగ్ కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల్లోని ఎస్ఐలు, సిఐ, అబ్కారీ శాఖ ఎస్ఐ మరియు పోలీసుల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఉండే విధంగా యువత ముందడుగు వేయాలని పిలుపునిచ్చారు.
అనేటువంటి కొత్త కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని పుణికిపుచ్చుకుంటే అంత శక్తివంతమైన దేశంగా, కొన్ని దేశాలు అణ్వాయుధాలు ఆయుధాలు ఎంత ఎక్కువ మొత్తంలో కలిగితే అంత శక్తిమైన దేశంగా పరిగణిస్తే, భారతదేశం అనేది యువత ఎక్కువగా కలిగినటువంటి శక్తివంతమైన దేశంగా చెప్పుకోవచ్చు. అలాంటి ఎక్కువ మొత్తంలో యువత కలిగినటువంటి శక్తివంతమైన దేశం ఏదైతే మన భారతదేశం ఉందో, దాన్ని మనం యూజ్ చేసుకునే విధానం ఏదైతే ఉందో, అంటే మనం చాకుతోని వెజిటబుల్స్ ఫ్రూట్స్ కట్ చేయడానికి వాడుకోవచ్చు, అదే చాకుతోని వేరే వాళ్ళని అంతం చేయడానికి కూడా వాడచ్చు. అట్లాంటి రెండు సైడ్లు షార్ప్ గా ఉన్నటువంటి వెపన్ ఏంటి అంటే యూత్. మీ ఏజ్ ఏదైతే ఉందో అది మీరు తలుచుకుంటే అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు మీలో ఉన్నాయి. అదే విధంగా ఏదైతే విధ్వంసకరమైన పరిస్థితులు సృష్టించాలన్నా కూడా అది మీ చేతుల్లోనే ఉంటుంది. సో అలాంటి విపత్కరమైన పరిస్థితుల వైపు వెళ్లకుండా సత్ప్రవర్తనతో మెలగాలి అంటే ఒక క్రమశిక్షణ ఎంతైతే ముఖ్యమో లక్ష్యాన్ని నిర్దేశించుకొని దాని వైపు అడుగులు వేయడం ఎంతైతే ముఖ్యమో దాని అనుగుణంగా వాతావరణాన్ని సృష్టించుకోవడం కూడా అంతే ముఖ్యం.
చేసే టాబ్లెట్లలో కూడా డ్రగ్స్ అంటాం మనం. డ్రగ్ అన్నంత మాత్రాన అది కంప్లీట్ గా అది కాదు. నీకు యాక్ట్ లోనే ఉంటది. ఏమని? నార్కోటిక్ అండ్ సైకోట్రోపిక్ అని అంటారు. నార్కోటిక్ అంటే నరాల మీద చూపించేది, సైకోట్రోపిక్ అంటే మనసు మీద. దాంట్లో ఉంది సైకో అని ఉంది, సైకోట్రోపిక్ అని ఉంటుంది. అంటే సైకోలా బిహేవ్ చేస్తారు. అవి యూజ్ చేసిన వాళ్ళు ఒక సైకోలా బిహేవ్ చేస్తారని అని ఆ యాక్ట్ లోనే ఉంది. కనుక ముందస్తుగా వాటి గురించి మనం డిస్కస్ చేసుకోవడానికి, అంటే వాటి యొక్క లాభాల నష్టాల ఏ విధంగా ఒకవేళ తీసుకుంటే కానీ రవాణా చేస్తే కానీ, I mean transport, దాని ప్రొడక్షన్ ఏ విధంగా చేస్తే వాటికి ఎలా శిక్ష అర్హులో దాని గురించి రాను రాను మనం వాటి గురించి తెలుసుకుందాం. ముందుగా మన ఇంటర్మీడియట్ స్కూల్ ప్రిన్సిపల్ అయిన మాధవరెడ్డి సార్ మాట్లా మధుసూదన్ రెడ్డి సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.